Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రానున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది వీరి ఖాతాలో పడబోతున్నాయి అనే విషయాలు వచ్చేసి ఒక్కొక్కటిగా ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఎన్ని నెలలకు సంబంధించిన వస్తున్నాయి అనే విషయాలు ఒక్కొక్కటి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే ఇరవై మూడో తారీఖు గురువారం జనవరి నెల అంటే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి, అలాగే మనకి వృద్ధులకి, వికలాంగులు సోదరులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా మనందరికీ తెలుసు కదా. హామీ మాత్రం ఇచ్చారు కానీ ఇప్పుడు దాకా సంవత్సరం దాటినా సరే వాళ్ళ ఖాతాలో డబ్బులు అయితే రాలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా ఎందుకు రావట్లేదని చాలా వరకు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజున మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం మరొక్కసారి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగింది. ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు ఈ నెలలోనే మన ప్రభుత్వం ద్వారా వచ్చేసి నాలుగు పథకాలు వచ్చేసి మన పేద ప్రజలకి, అలాగే మన తెలంగాణలో ఉన్న ప్రజలందరి కోసం నాలుగు పథకాలు అనేది బయటకైతే వస్తుందని చెప్పడం అయితే జరిగిందండి. దీంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభిస్తున్నారట. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల మెంబర్స్ అందరి కోసం ఆసరా చేయూత పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. దీని కింద వచ్చేసి మూడు లక్షల మంది ఉన్నారు. దాంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, వికలాంగులు అందరైతే ఉన్నారు. హామీ ఇచ్చిన విధంగా వీరందరి కోసం డబ్బులు అయితే రానున్నాయి. కాబట్టి మీరైతే ఇరవై ఆరో తారీఖు తర్వాత నుంచి మీరు అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి అండి. కంపల్సరీ మీకు అయితే డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. వచ్చిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే పొందాలనుకుంటున్నారో మీకు అర్హత ఉంటే మాత్రం మీరు కూడా వెంటనే అప్లై అయితే చేసుకుంటే మీ వెరిఫికేషన్ అలాగే మీ డాక్యుమెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు వచ్చే ఫిబ్రవరి నెల లేదా మార్చి నెల నుంచి మీకు కూడా ఆ నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే రానున్నాయండి. మీరైతే అప్లై అయితే చేసుకుని లేట్స్ లేకుండా, ఒకవేళ మీకు అప్లై చేయడం అలాంటి ప్రాసెస్ తెలియకపోతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీకు ఆ డీటెయిల్స్ కూడా నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది మన ఛానల్లో. ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.